తెలుగు ఆడియో బైబిల్ ఆది కారణము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక అదుల్లామియుని వద్ద ఉండుటకు వెళ్ళను అక్కడ షూయూ అను ఒక కనానియుని కుమార్తెను యూధా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయెను ఆమె గర్భవతి అయి కుమారుని కనగా అతడు వానికి ఏరు అను పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని వానికి ఓనాను అని పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయ్యి కుమారుని కని వానికి షేలా అని పేరు పెట్టెను ఆమె వీని కన్నప్పుడు అతడు కజీబులో నుండెను యూధ తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అని దానిని పెళ్లి చేసెను యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యహోబా దృష్టికి చెడ్డవాడు గనుక యహోబా అతని చంపెను అప్పుడు యూదా ఓనానుతో నీ అన్న భార్య ఎద్దకు వెళ్లి మరిది ధర్మము జరిగించి నీ అన్నకు సంతానము కలుగుజేయమని చెప్పెను ఓ నాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగుజేయకునున్నట్లు తన రేతస్సును నేలను విడిచెను అతడు చేసినది ఎహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతని కూడా చంపెను అప్పుడు యూదా ఇతడు కూడా ఇతని అన్న వలె చనిపోవునేమో అనుకొని నా కుమారుడైన శేల పెద్దవాడగ వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా నుండుమని తన కోడలైన తామారుతో చెప్పాను కాబట్టి తామారు వెళ్ళి తన తండ్రి ఇంట నివసించను చాలా దినములైన తర్వాత సూయ కుమార్తె అయిన భార్య చనిపోయాను తరువాత యూదా దుఃఖ నివారణ పొంది అదుల్లామీయుడైన హీరాను తన స్నేహితునితో తిమ్నాతునకు తన గొర్రె బొచ్చు కత్తిరించి వారి వద్దకు వెళ్ళను దాని మామ తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు తిమ్నాతునకు వెళ్ళు తామారునకు తెలుపబడెను అప్పుడు షేలా పెద్దవాడైనప్పటికీ తాను అతనికి ఇయ్యబడకుండుట చూచి తన వైధవ్య వస్త్రములను తీసివేసి ముసుకు వేసుకొని శరీరం అంతయు కప్పుకొని తిమ్నాతునకు పోవు మార్గంలో నుండు ఏనాయము ద్వారమున కూర్చుండగా యూద ఆమెను చూచి ఆమె తన ముఖము కప్పుకొన్నందున వేసి అనుకొని ఆ మార్గమును ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోయేదును రమ్మని చెప్పను ఆమె నీవు నాతో వచ్చినెడలా నాకేమి ఇచ్చేదవని అడిగెను అందుకతడు నేను మందలోను నుండి మేకపిల్లను పంపేదనని చెప్పినప్పుడు ఆమె అది పంపు వరకు ఏమైనా కుదువు పెట్టినాడలా సరే అని చెప్పెను అతడు నేను నీ యొద్ద ఏమి కుదువు పెట్టవలనని అడిగినప్పుడు ఆమె నీ ముద్రయు దాని దారమును నీ చేతి కరయునని చెప్పెను అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయెను ఆమె అతని వలన గర్భవతి ఆయను అప్పుడు ఆమె లేచిపోయి తన ముసుగు తీసివేసి తన వైధవ్య వస్త్రములను వేసుకొనెను తరువాత యూధ ఆ స్త్రీ యొద్దు నుండి ఆ కుదువను పుచ్చుకొనుటకు తన స్నేహితుడకు అదుల్లామీయుని చేత మేక పిల్లను పంపినప్పుడు ఆమె అతనికి కనబడలేదు కాబట్టి అతడు మార్గమందు ఏనాయనొద్ద నుండి నా వేసే ఎక్కడనున్నదని ఆ చోటి మనుషులను అడగగా వారు ఇక్కడ వేసే అవతీయు లేదని చెప్పిరి కాబట్టి అతడు యూదా ఎద్దుకు తిరిగి వెళ్ళి ఆమె నాకు కనబడలేదు మరియు ఆ చోటి మనుషులు ఇక్కడికి వేసే అవతయూ రాలేదని చెప్పిరని అనినప్పుడు యూధా మనలను అపాస్యము చేసేదరేమో ఆమె వాటిని ఉంచుకొననిమ్ము ఇదిగో నేను ఈ మేక పిల్లను పంపితిని ఆమె నీకు కనబడలేదు అనెను రమారమి మూడు నెలలైన తర్వాత నీ కోడలకు తామారు జారత్వం చేసెను అంతేకాక ఆమె జారత్వము వలన గర్భవతి అయినదని యూదాకు తెలుపబడను అప్పుడు యూధా ఆమెను బయటకు తీసుకొని రండి ఆమెను వేయవలనని చెప్పెను ఆమెను బయటకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె తన మామ వద్దకు ఆ వస్తువులను ఎవరివో ఆ మనిషిని వలన నేను గర్భవతి నైతిని ఈ ముద్ర ఈ దారము ఈ కర్ర ఎవరివో దయచేసి గుర్తుపట్టుమని చెప్పించను యూదా వాటిని గుర్తుపట్టి నేను నా కుమారుడైన శేలాను ఆమెకి ఇయ్యలేదు గనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడును ఆమెను కూడలేదు ఆమె ప్రసవ కాలమందు కవల ఆమె గర్భమందుండి ఆమె ప్రసవించున్నప్పుడు ఒకడు తన చెయ్యి బయటికి చాచాను గనుక మంత్రసాని ఎర్రనూలు తీసి చేతికి కట్టి ఇతడు మొదట బయటికి వచ్చినని చెప్పెను అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు అతని సహోదరుడు బయటికి వచ్చెను అప్పుడు ఆమె నీవేళ భేదించుకొని వచ్చితూ అనెను అందుచేత అతనికి పెరసు అని పేరు పెట్టబడెను తరువాత తన చేతిని తొగరుగల అతని సహోదరుడు బయటికి వచ్చెను అతనికి జరహు అని పేరు పెట్టబడెను